ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో మహాగఠబంధన్ మహా ఓటమి పాలైంది. ఆర్జేడీ కాంగ్రెస్ ల అడ్రస్ గల్లంతైంది. దీనికి కారణం ఒకే ఒక్క మాట. ఆ మాట వింటే బీహారీల వెన్నులో వణుకు పుడుతుంది. అదే ఈసారి కూడా మహాగఠబంధన్ ని అధికారానికి దూరంగా ఉంచిందా?
బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో ఎన్డీఏ కూటమి దూసుకెళ్లింది. ఎగ్జిట్ పోల్స్ అంచనాలను మించి అధికార కూటమి హవా చూపించింది. ఇక విపక్ష కూటమి మహాగఠబంధన్ చతికిలబడింది. కంచుకోటల్లో కూడా కంగుతింది. ఆర్జేడీ నేత తేజస్వి యాదవ్ కు మరోసారి నిరాశ ఎదురైంది. 2015లో రాష్ట్ర రాజకీయాల్లో అడుగుపెట్టిన తేజస్వి దాదాపు దశాబ్దానికి పైగా శ్రమిస్తున్నా ఫలితం దక్కడం లేదు. తాజా ఎన్నికల్లో ఘోర పరాజయంతో తేజస్వి రాజకీయ భవిష్యత్ సందిగ్ధంలో పడింది. 2015లో నితీష్ తో కలిసి పోటీ చేసి డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహించారు. కొంతకాలం తరువాత నితీష్ తిరిగి బీజేపీతో జట్టు కట్టారు. అప్పటి నుండి రాష్ట్రంలో తేజస్వి ప్రతిపక్ష నేతగా కొనసాగుతున్నారు. బీహార్ ఎన్నికల్లో కులాలు కీలక పాత్ర పోషిస్తాయి. ఆర్జేడీకి సంప్రదాయక ఓటర్స్ అయిన యాదవ్, ముస్లింల కాంబినేషన్ అండగా ఉంది. అయితే మరో అత్యంత కీలక వర్గమైన ఎంబీసీలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ వీళ్లంతా నితీష్ తోనే ఉన్నారు. కుర్మీ, కొయిరి, కుష్వాహా తదితర వర్గాలు సమీకృతమై ఎన్డీఏకు ఓటు వేశాయి. ఇక నితీష్ కుమార్ హయాంలో మహిళా సాధికారతకు ప్రాధాన్యమిచ్చారు. ఈ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు మహిళా రోజ్గార్ పథకం కింద దాదాపు 21 లక్షల మంది మహిళలకు వారి ఖాతాల్లో 10,000 చొప్పున జమ చేశారు. మహిళా సాధికారతకు సంబంధించి ఈ పథకాన్ని నిర్వహిస్తున్నారు. స్వయం ఉపాధి పథకంలో ప్రతిభ ప్రదర్శించిన వారికి 2 లక్షల చొప్పున రుణాలిస్తారు. దీంతో మెజారిటీ మహిళలు ఎన్డీఏకు ఓటు వేశారు. అంతేకాకుండా ఈసారి బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో పురుషుల కంటే మహిళలే ఎక్కువగా ఓట్లు వేశారు. వారిలో అత్యధికులు ఎన్డీఏ కూటమికి ఓటేశారని ఎన్నికల ఫలితాలు చెప్తున్నాయి. ఇక అగ్రకులాలు కాంగ్రెస్ కు పర్మనెంట్ గా టాటా చెప్పి బీజేపీ వైపు వెళ్లిపోయాయి. అయితే మహాగఠబంధన్ ఓటమికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం మరొకటి ఉంది అంటున్నారు విశ్లేషకులు. అదే జంగిల్ రాజ్. ఈ మాట విన్నప్పుడల్లా బీహారీల వెన్నులో వణుకు పుడుతుంది. 1990 నుండి 2005 వరకు మధ్యలో కొద్ది కాలాన్ని మినహాయిస్తే బీహార్ని లాలూ యాదవ్ కుటుంబం ఏకఛత్రాధిపత్యంగా ఏలింది. ఆ సమయంలో జరిగిన కులాల సంకుల సమరంలో 566 మంది మృతి చెందారు. ఇక కిడ్నాప్లు, బాంబులు, తుపాకుల తయారీ ఇవన్నీ కుటీర పరిశ్రమలుగా వర్ధిల్లాయి. ప్రభుత్వానికి సమాంతరంగా రౌడీ రాజ్యం, గూండాల రాజ్యం, ముఠా నాయకుల పాలన కూడా సాగింది. ఇవన్నీ సామాన్యులకు లాలూ ఫ్యామిలీ అంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చాయి. అప్పటి నుండి లాలూ కుటుంబాన్ని నిన్ను వీడని నీడను నేనే అన్నట్టు ఈ జంగిల్ రాజ్ ముద్ర వదలడం లేదు. లేటెస్ట్ ఎన్నికల్లో కూడా జంగిల్ రాజ్ అనే ఒకే ఒక్క మాట లాలూ కుటుంబాన్ని అధికారానికి ఆమడ దూరంలో నిలిపింది అంటున్నారు. ఇక ఆర్జేడీ గత పాలన నుండి వచ్చిన జంగిల్ రాజ్ పేరుకు తోడు తేజస్విపై పలు కేసులుండడం కూడా ప్రతికూలంగా మారింది. ఆయనపై 11 క్రిమినల్ కేసులుండటంతో పాటు IRCTC hotel tender scam, land for jobs scam లో కూడా ఆయన పేరొచ్చింది. ఆర్జేడీ నేత శక్తి మాలిక్ హత్య కేసులో కూడా మృతుడి కుటుంబీకులు తేజస్విపైనే ఆరోపణలు చేయడం వంటివి ప్రతికూలంగా మారాయి.